ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని, మీ కృప మీ కాపుదల సహాయం దయచేయమని యేసుపేట ప్రార్థిస్తున్నాం. ఆమెన్. ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము కలము వంటి నాలుక, యేసు ప్రభుల వారిని తలంచగానే, దేవుణ్ణి తలంచగానే కలము కదిలినంత వేగంగా నాలుక కదులుతూ అద్భుతమైనటువంటి రచనలను, మాటలను అందించగలిగినటువంటి ప్రేరణ శక్తి నాలుకకొస్తుంది అని కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. 45వ కీర్తన వివాహాన్ని తలపోస్తూ పలికేటువంటి ఒక కీర్తన. వివాహము అంటే ఇరువురి కలయిక, ఇరువురు కలిసి జీవించడం, ఇరువురు ఏకమవ్వడం. ఏకము, ఐక్యత దేవుని ప్రేమలో నుండి వచ్చినటువంటిది. దేవుడు సృష్టి ఆది నుండి నరులు సృష్టి దేవునితో అనుసంధానమై ఐక్యతలో ప్రేమలో ఉండడానికి కోరుకున్నారు. ఆ ప్రేమ ఎప్పుడైతే దూరం అయిపోయిందో, ఎప్పుడైతే వేర్పాటువాదం, ఎప్పుడైతే విడివిడిగా ఉండడం, కొట్లాటలు, కక్షలు, స్వార్థం పెరిగిందో, సృష్టి చివరిలో ప్రకటన గ్రంథంలో మరలా ఆ ప్రేమ ఐక్యత మరలా మరలా జ్ఞాపకం చేయబడతా ఉన్నాయి. మరలా ఆ ప్రేమ ఒక చోటికి రావడానికి దేవుడు కృప చూపుతున్నాడు. కనుక ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలము అటువంటి ఒక వివాహ సందర్భాన్ని గూర్చినటువంటిది, ఒక ప్రేమను గూర్చినటువంటి కీర్తనను ధ్యానిస్తున్నాం. ఇందులో మొదటిది కీర్తనకారుడు అంటుండు, ఒక దివ్యమైన సంగతిని గురించి ఆలోచన చేయగానే, రాజును గురించి నేను ఆలోచన చేయగానే నా హృదయం ఉప్పొంగుతుంది, నా నాలుక కలము వలె మారిపోతుంది. నాలుక కలము వలె మారుతుంది. కలము అద్భుతమైన అక్షరాలు రాయడానికి, భావోద్వేగాలను వ్యక్తపరచడానికి, భావమును తెలియజేయడానికి, దాన్ని అక్షర రూపంలో ఉంచడానికి ఏ రీతిగా వాడుతూ ఉన్నారో నాలుక ఆ రీతిగా మారిపోతూ ఉంది. అయితే ఇంత ప్రేరణ, ఇంత శక్తి ఎలా వస్తుందంటే యేసు ప్రభుల వారి గురించి జ్ఞాపకం చేసుకోగానే, సజీవుడైన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు మన జీవితాల్లో చేసిన మేళ్లను జ్ఞాపకం చేసుకోగానే, ఆయన కృపను జ్ఞాపకం చేసుకోగానే, ఆయన చేసినటువంటి కార్యములను ఆయన పేరు తలంచగానే ఉప్పెన వంటి ఆలోచనలు, హృదయంలో నిండిపోయినటువంటి అనుభవాలు, గతమంతా జ్ఞాపకం వస్తూ దేవుని ప్రేమ, దేవుని వాత్సల్యం, ఆయన కృప, ఆయన చూపినటువంటి అనేక కార్యములు హృదయము ఉప్పొంగిపోతుంది.
హృదయం నిండిపోతుంది. ఆ ఆలోచనలు, ఆ తలంపులు అవన్నీ ఒక్కసారిగా మనసులో నుంచి అక్షరాలుగా, మాటలుగా వస్తున్నాయి. అందుకే కీర్తనకారుడు ఎన్నో పాటలు, ఎన్నో మాటలు, ఎన్నో రచనలు తీసుకురావడానికి పరిశుద్ధాత్మ అటువంటి నడిపింపు, ప్రేరణ హృదయంలో కుమ్మరించగానే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంతటి మహోత్తరమైనటువంటి కార్యము దేవుని పేరు తలంచగానే జరుగుతుంది. ఆ పేరులో ఉన్న శక్తి, ఆ పేరులో ఉన్న గొప్పతనం, ఆ పేరులో ఉన్న బలమును బట్టి ఎన్ని మాటలు వస్తూ ఉన్నాయి. ఎంత స్తుతి, ప్రార్థన చేయాలన్నా, పాడాలన్నా, విజ్ఞాపన చేయాలన్నా, దేవుని గురించి తెలియజేయాలన్నా, వాక్యం చెప్పాలన్నా ఆయన నామం, ఆయన పేరులోనే కావలసినంత బలము, శక్తి ఉంది. ఆయనను తలంచగానే, దేవుని తలంచగానే, యేసు ప్రభుల వారి పేరు తలంచగానే, యేసు ప్రభుల వారి నామం తలంచగానే, యేసు ప్రభుల వారి గురించినటువంటి ఆలోచన రాగానే హృదయము, మనస్సు, తలంపులు దేవుని తలంపులు, దేవుని క్రియలతో నిండిపోతూ ఉంది. అవి వ్యక్తపరచడానికి హృదయం నిండిపోయి మాటలు ప్రవాహంలాగా వస్తున్నాయి, ధారలాగా వస్తున్నాయి. ప్రియమైన వారలారా, అంతటి గొప్ప నామం మన జీవితంలో, మన అనుదినంలో ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఎన్నిసార్లు తలంచుతా ఉన్నాం, ఎన్నిసార్లు పలుకుతూ ఉన్నాం, ఎన్నిసార్లు చెప్పగలుగుతూ ఉన్నాం. దినమంతా యేసయ్య నామమును జ్ఞాపకం చేస్తూ, తలంచుచు, కీర్తిస్తూ ఉండేటువంటి బిడ్డలుగా ఉండే కృపా భాగ్యం దేవుడు మనకు దయచేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతున్నందుకు వందనాలు. మమ్మల్ని బలపరిచి మా అందరితో మీరుండి మీ మాటలు మా యందుంచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all.